హలో అండి, బాగున్నారా? ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అండి ఇది. చాలా బాగుంటుంది. ఈ మసాలాలు వేసి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ లెవెలే. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి, లైక్ చేయ కూడా చేయండి. చూసారా ఎంత బాగుందో చికెన్ ఫ్రై. ఇక రెసిపీలోకి వెళ్ళిపోతే ఇక్కడ ఒక ప్యాన్లోని హోల్ గరం మసాలా, ఎలైచి, చెక్క, లవంగ, యాలక్కాయలు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకున్నాను. ఇక్కడ ఒక స్పూన్ సోంపు, ఒక హాఫ్ కప్ హాఫ్ స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, బే లీవ్స్ వేసుకొని ఇలా స్లోగా లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ బయటకు వస్తాయి. ఈ విధంగా వేసుకున్నాక ఇక్కడ ఒక కేజీ చికెన్లో కొంచెం ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం, కొంచెం హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ కొంచెం ఒక నిమ్మకాయ వేసుకొని బాగా కలుపుకొని, టైం ఉంటే ఒక వన్ అవర్ అయినా మ్యారినేట్ చేసుకోండి, లేదన్నా ఎమ్మటే చేసుకున్నా పర్వాలేదు. ఈ చికెన్ ఫ్రై మటుకు చాలా క్విక్గా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇలా కలుపుకొని నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి, అది వీడియోలో రాలేదు. వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇక్కడ ఒక ప్యాన్లోని నేనైతే కొంచెమే నూనె వేసుకుంటాను. ఒక మూ రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాక నాలుగు ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాక చికెన్ కూడా వేసేస్తున్నాను. చూసారా, చికెన్ వేసేసాను. ఈ చికెన్ని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టకూడదు. లో ఫ్లేమ్లో పెడితే ముక్క గట్టి పడిపోతుంది. ఇలా మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఉడకబెట్టుకుంటున్నాను నేను. ఇంతలోపు మసాలా పౌడర్ కొట్టుకున్నాను. ఇది చూసారా, ఇలాగ నీరంతా అబ్జార్బ్ అయిపోతుంది. హై ఫ్లేమ్లోనే అట్లా వేపుకుంటూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి, మాడిపోకుండా. ఫ్లేమ్ మటుకు హైలో ఉంటే చికెన్ ఉడుకుతుంది, గట్టి పడకుండా ఉంటుంది, ముక్క కూడా సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మనం చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు లెమన్ కూడా వేసాం కాబట్టి దానివల్ల మనకి చికెన్ ఒక సాఫ్ట్ టెక్స్చర్ ఖచ్చితంగా వస్తుంది.
ఇలా హై ఫ్లేమ్లో వేపాక వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యాక ఇక్కడ మనం పెట్టుకున్న మసాలాని వేసేస్తాను. ఇలా మసాలా వేసి ఇంకో కొంచెం పక్కన పెట్టాను, కావాలంటే అది కూడా వేసుకోవచ్చు. అది వేసి కూడా మళ్ళీ ఇంకో బాగా ఫ్రై చేసుకుంటున్నాను. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే చాలు. ఇప్పుడు స్టవ్ ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం ముక్క ఏమైనా పచ్చి ఉంటే ఉడకడానికి మనకు హెల్ప్ అవుతుంది. లో ఫ్లేమ్ లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పెట్టుకొని వేపుకోవాలి. ఇంకా ఇందులో కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు వేస్తున్నాను. లాస్ట్లో నేను పచ్చిమిరపకాయలు కారం వేస్తాను, దానివల్ల ఈ ఫ్రైలోని అవన్నీ ఫ్లేవర్స్ బాగా తెలుస్తాయి. ఇలా లాస్ట్లో వేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ ఫ్రై. అంతే అయిపోయింది, చాలా క్విక్గా అయిపోతుంది చికెన్ ఫ్రై. అండ్ టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు సాంబార్లో కానీ రసంలో కానీ ఒకసారి వేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.